ప్రస్తుత కాలంలో పిల్లలపై ఇంటర్నెట్ ప్రభావం విపరీతంగా ఉందని, దీని ద్వారా ఒత్తిడికి గురవుతున్న విద్యార్థులను ప్రశాంతంగా ఉంచేలా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే అని ప్రముఖ Psychiatrist డాక్టర్ ఎర్ర శ్రీధర్ రాజు అన్నారు. ఇటీవల తమ దగ్గరకు వచ్చేటువంటి చిన్నారులను సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నామన్నారు. అయితే తల్లిదండ్రులు పిల్లల్ని సరైన మార్గంలో పెట్టాలన్నారు. ఏదో బూచి చూపించడం కాకుండా వారిలో సృజనాత్మకతను పెంచి ఆటలు వంటి వాటికి పిల్లల్ని అలవాటు చేయాలంటున్నారు. వాళ్లపై ఒత్తిడి తగ్గుతుందంటున్న మానసిక వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ రాజుతో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్.
పిల్లల్లో, విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి వల్ల చాలా సమస్యలు వస్తున్న పరిస్థితి. ప్రస్తుత కాలంలో అటు సోషల్ మీడియానే కానీ, మొబైల్స్ కానీ, అటు చదువుల వల్ల కలుగుతున్న ఒత్తిడి కానీ పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అసలు పిల్లలకు సంబంధించినంత వరకు ఆ ప్రభావం ఏ విధంగా ఉంది, అసలు సైకాట్రిస్టుల దగ్గరికి వస్తున్న పేషెంట్ల సంఖ్య అంటే చైల్డ్ పేషెంట్ సంఖ్య పెరుగుతుందా, విద్యార్థులు పిల్లలు పేషెంట్ సంఖ్య పెరుగుతుందా, అసలు వాళ్ళకి సంబంధించినంత వరకు ఆ ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి, ఆ ఒత్తిడి నివారణకు ఎటువంటి మార్గాలు సూచిస్తారు? మనతో మాట్లాడడానికి Psychiatrist డాక్టర్ ఎర్ర శ్రీధర్ రాజు గారు. సార్ చెప్పండి, యాక్చువల్గా ఇప్పుడు పిల్లలకైతే చాలా ఒత్తిడి ఉంది, అటు చదువులే కానీ ఇటు మొబైల్స్ కానీ. సో కోవిడ్ తర్వాత మొబైల్ అంటే ఆన్లైన్ స్టడీస్ పెరిగిన పరిస్థితి, సో ఆ ఒత్తిడి ఎలా ఉంది?
ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటిదంటే, ఇప్పుడు మేము చదువుకునే రోజులలో వెరీ స్టూడియస్ స్టూడెంట్స్గా మాకు పేరు ఉండేది. ఎందుకంటే క్లాస్ టాపర్స్లాగా ఉండేది, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉండేది. అప్పుడు ఒక డిస్టర్బెన్స్ ఉండేది, ఒకటి రేడియో అంతే. రేడియో పెట్టుకుంటేనే మా ఫాదరు నీకు రేడియో ఎందుకు రానేది. అప్పుడు నవలలు చదివే అలవాటు ఉండేది స్టూడెంట్స్ అందరికీ. ఏదైనా నవల తెచ్చుకుంటే ఎందుకురా నవల చదవాలి నన్ను అనేది. ఇప్పుడు సినిమా, వారానికి ఒక సినిమా చూడాలి అనేది పెద్ద ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు పిల్లల విషయం మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇది ముఖ్యమైన విషయం. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు అందరూ గమనించాల్సిన విషయం ఏంటిదంటే, రెండు విధాలుగా నేర్చుకుంటారు. ఇమిటేషను, ఐడియలైజేషన్ అంటాం. అంటే పిల్లలు అనుకరణ ద్వారా నేర్చుకుంటారు. ఇప్పుడు మనకుండే ఫర్ ఎగ్జాంపుల్ బట్టల విషయం వచ్చినాం అనుకోండి, పిల్లలు ఎటువంటి బట్టలను ఇష్టపడతారు? వాళ్ళకి నచ్చిన హీరో బెల్బాటం వేసుకుంటే వీళ్ళు బెల్బాటం వేసుకోవాలని, పెద్ద కాలర్ డ్రెస్ వేసుకుంటే పెద్ద కాలర్ వేసుకోవాలని, విరాట్ కోహ్లీ ఎటువంటిది వేసుకుంటే అటువంటిది వేసుకోవాలి, అల్లు అర్జున్ ఎటువంటి బట్టలు వేసుకుంటే అటువంటి బట్టలు వేసుకోవాలి. ఇట్లా వాళ్ళు కాపీ కొడుతూ ఉంటారు.
పిల్లలకు సంబంధించినంత వరకు వాళ్ళు ఇక్కడికి వచ్చినాక సెట్ అయ్యి మళ్ళీ మామూలు జీవితానికి వచ్చిందా?
100%. ఎందుకంటే ఇప్పుడు అవేర్నెస్ అనేది డెఫినెట్గా పెరిగింది. ఇటు టీచర్స్ లోపట పెరిగింది, ఇటు పేరెంట్స్ లోపట పెరిగింది.
పిల్లల్లో పాటు కూడా ఇదివరకు Psychiatrist దగ్గరికి పోదామంటే వేరే తిరిగి అనుకునేది వాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. సొసైటీలో Psychiatrist రోల్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అని అందరికీ తెలిసిపోయింది. మా దగ్గరికి వస్తున్నారు. మంచి విషయం ఏంటిదంటే ఒక్క కౌన్సిలింగ్ సరిపోతుంది.
కోవిడ్ తర్వాత వాళ్ళ మీద ఆ ఒత్తిడి పెరిగింది అంటున్నారు, వాస్తవమేనా?
ఇప్పుడు కోవిడ్ తర్వాత ఒత్తిడి పెరిగిన దానికి కారణం ఏంటిదంటే, ఇప్పుడు నేను చెప్పాను, చిన్నప్పుడు మాకున్న పెద్ద డిస్ట్రాక్షన్ రేడియో. రేడియోలో క్రికెట్ కామెంట్ రావడం, బినాకా గీత్మాల రావడం, దాని తర్వాత న్యూస్ పేపరు, దాని తర్వాత నవలలు, దాని తర్వాత సినిమాలు. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చాక యూట్యూబ్లు కానీ, ఓటీటీలు కానీ, ఆన్లైన్ వాటి వల్ల, మీడియా వల్ల ఏమవుతుంది, ఎంటర్టైన్మెంట్ వల్ల, పబ్జీ లాంటి గేమ్స్ వల్ల వాళ్ళ టైంను అవి గ్రాజ్ చేస్తాయి.
ఆన్లైన్.
సో అక్కడ వాడు ట్రాప్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎవరికైతే పెద్ద పట్టుదల లేదు, ఎవరికైతే గోల్ లేదో వాళ్ళు తొందరగా దానికి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాడు ఏదన్నా మైల్డ్ డిప్రెషన్లో ఏమన్నా ఉన్నాడు అంటే వానికి ఇది రిలీఫ్ ఇస్తుంది కాబట్టి దీనికి అడిక్ట్ అయిపోతాడు. సో ఇది స్మోకింగ్ కంటే, ఆల్కహాల్ కంటే, ఈ ర్యాష్ డ్రైవింగ్ కంటే మోస్ట్ డేంజరస్ థింగ్ ఇంటర్నెట్ అయింది. ఎందుకంటే పిల్లవాడి యొక్క సైకేను, పూర్తి మానసిక తత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్థాయికి ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది.
ఇది మొత్తంగా డాక్టర్ శ్రీధర్రావు చెప్తున్నారు. పిల్లల్లో ఉన్న మానసిక ఇబ్బందుల్ని, పిల్లలపై పెరుగుతున్న ఒత్తిడిని తగ్గించే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, తల్లిదండ్రులకు సూచన చేసిన ప్రధానమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కనుక తల్లిదండ్రులు పాటిస్తే ఖచ్చితంగా పిల్లలపై మానసిక ఒత్తిడి తగ్గుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రకమైన రంగంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని డాక్టర్ శ్రీధర్రావు చెప్తున్నారు. శ్యామ్ రాజ్.